ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్య భగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలు, ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున ఆ గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికని చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిట్ట మధ్యాహ్నం అపరాహ్నం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా ఎనిమిది గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము. కాబట్టి ఈ పద్నాలుగవ తారీఖున సాయంకాలం పూట కాస్త ఈశ్వ ఈశ్వరారాధనో లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది. అయితే మనకి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి అంటారు. పద్నాలుగవ తేదీన భోగి జరుగుతుంది, పదిహేనవ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి. మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత వీరు ఆ ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహ్న సమయంలో వరకు కూడా. కాబట్టి మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు మూడింటి వరకు కూడా పదిహేనవ తారీఖున ఈ పుణ్యకాల ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్యకార్యాలు చేసుకోవచ్చు. అలాగే మనకి కనుమ పదహారవ తేదీకి అయిపోయింది. పద్నాలుగు పదిహేనవ తేదీ భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ. కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడికి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనక ఆయన వాహన వాహనారూఢుడై అంటే వ్యాఘ్రము వ్యాఘ్రము యొక్క వాహనారూఢుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీని యొక్క ఫలితము అట్లాగే మకర సంక్రమణ పురుషుడు మందాకిని నామధేయుడు అగుటచే పాలకులకి అంటే రాజకీయ నాయకులకి రాజులకి క్షేమము, అధికార దర్పము బాగా వృద్ధి చెందుతుంది. కుంకుమ ఆయన కుంకుమతే స్నానం చేయటం వలన శుభము కలుగుతుంది. లోకాన యజ్ఞ యాగాది క్రతువులు బాగా పెరుగుతాయి. అలాగే వారు ధరించినటువంటి పీతవర్ణ వస్త్రధారణ మరియు కుంకుమ లేపనం పూసుకోవటము, మాలతీ పుష్పమాల ధారణ, చిరుగజ్జల ధారణ, వెండి పాత్రలో పాయస భక్షణం, కదలీఫల ధారణ, వ్యాఘ్ర వాహనారూఢుడై బింధిపాలమును ఆయుధం ధరించి రక్తవర్ణ ఛత్రధారణతో ఖడ్గధారి అయి క్రోధముఖముతో కౌమార వయస్సుతో భూతగణముతో పరివేష్టితుడై దక్షిణ దిశ ప్రయాణం, కొంతమంది ఉత్తర ప్రయాణ దిశ అని చెప్పి చెప్పారు. కాబట్టి దక్షిణ దేశములకి సుభిక్షము, ఉత్తర గమనం చేయడం ద్వారా వారికి కొంచెం అరిష్టము కలుగుతుంది. మధ్యవృష్టి, పాడి పంటలు వృద్ధి చెందుట, క్రోధముతో గర్వముతో గొడవలు పెరుగుట, పాలకులకి అధికార భయములు ఆ పెరుగుట, నలుపు రంగు ధాన్యములకు పశు సంపదకు ధరలు పెరుగుట, ఈశాన్య దేశస్థులకి ఇబ్బందులు కలుగుట, అంటే మన యొక్క బంగ్లాదేశ్ కావచ్చు, చైనా లాంటి దేశాలు కావచ్చు, మన దేశంలో కూడా కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో నేపాల్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి. బంగారము, ప్రత్తి, కుసుములు, సుగంధ ద్రవ్యములు, పట్టు వస్త్రాలకి, లోహములకి, విద్యుత్తు మరియు వైద్య ఉపయోగ ఔషధులకి ధరలు పెరుగుట జరుగుతుంది. కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు పట్టినటువంటి ఆయుధము, ఆయన ఆ ప్రయాణం చేసేటటువంటి గమన విశేషము, అట్లాగే వారు అధిరోహించినటువంటి వాహనము, వీటి వలన ఏదైనా కొన్ని సుభిక్షాలు, కొన్ని దుర్భిక్షాలు జరుగుతాయి. కాబట్టి సంక్రాంతి పురుషుడిగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి అంశాలలో, అట్లాగే విష్ణుమూర్తి స్వరూపుడిగా భావించేటటువంటి సాక్షాత్తు మరి జీవులందరికీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ సూర్య భగవానుడిని ఈ నెల రోజులు కూడా చక్కగా అందరము ఆదిత్య హృదయ స్తోత్రంతో చక్కగా ఆయన్ని పఠిస్తూ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చేయడం చాలా విశేషము. ఎందుకంటే మనకి నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తూ ఉంటాయి. దాదాపుగా ముప్పై రోజులు అంటే పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పద్నాలుగు వరకు రవి ఈ యొక్క సింహ మకర రాశిలో ఉంటాడు. అట్లాగే కుజ భగవానుడు ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా అక్కడే ఉంటాడు. అట్లాగే ఆ బుధగ్రహము ఆ ఫిబ్రవరి మూడు వరకు ఉంటుంది. తర్వాత ఆయన కుంభరాశిలోకి మారతాడు. అట్లాగే శుక్రుడు ఫిబ్రవరి ఆరు వరకు కూడా ఈ మకర రాశిలో ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండటం మరి కొంత ఎన్నో రకాలైనటువంటి ప్రపంచానికి ఇబ్బందులు కలుగుతాయి. ఈ చతుర్గ్రహ కూటమి అంటే నాలుగు గ్రహాలు కలిసి ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కావచ్చు, కుటుంబ బంధుమిత్రాదుల యొక్క సమస్యలు కావచ్చు, ఇట్లా మన లౌకిక ప్రపంచంలో అయితే ప్రపంచపరంగా అయితే గనక కొన్ని దుర్భిక్షాలు, కొన్ని అపశకునాలు, ఆ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి యుద్ధ భయాలు, ఆ ప్రమాదాలు, సునామీలు, జలగండాలు, ఇలాంటివి ఎన్నో రకాల ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే పంచభూతాలు ఆగ్రహించేటటువంటి సమయము. కాబట్టి ఆ నాలుగు ఆ గ్రహాల నుంచి వచ్చేటటువంటి కిరణాలు పంచభూతాలతో నిక్షిప్తమై భూప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కీడు కలుగు చేస్తుంది. కాబట్టి మరి మనందరము కూడా ఆ విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని కోరుకుందాము. మరి మేషాది ద్వాదశి రాశి పర్యంతం కూడా మిగతా ఏ ఏ రాశుల వారికి మరి ఈ నెల రోజులు కూడా సూర్య సంక్రమణం అంటాం మనము, దీన్నే మకర సంక్రమణం. ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి సంక్రమణ విశేషాలలో ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్రులు ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా అత్యంత పరిగణనలోకి తీసుకోవాలి. శని, గురు, శని మహానుభావుడు, శని భగవానుడు ఈ నెల జనవరి ఇరవై నుంచి కూడా సొంత నక్షత్రంలో మరి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఆల్రెడీ ఆయన. అట్లాగే గురు మహానుభావుడు వక్రించి మిథున రాశిలో ఉన్నాడు సొంత నక్షత్రంలో. కేతువు సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు. రాహువు చూస్తే కుంభరాశిలో సొంత నక్షత్రమైన శతభిషలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా ఏ విధమైనటువంటి చర్యల్ని మనకి ప్రసాదిస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఈ చతుర్గ్రహ కూటమి మిగతా గ్రహాల యొక్క పరిపాలన పరంగా వారు ఇచ్చేటటువంటి కారకత్వాల పరంగా మన నిత్య జీవితంలో మనం మనకు కలిగేటటువంటి ఈవెంట్స్, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం, అన్యోన్య దాంపత్యము, ప్రయాణాలు, అట్లాగే సిరి సంపదలు, వస్తు వాహనాదులు, ఆ ప్రమాదాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి తగవులు, కొట్లాటలు, ఎడబాటులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా మనకి నిత్య జీవితంలో ఎంతో మంది ఎన్నో రకాల ఈవెంట్స్ ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా గ్రహస్థితి మాత్రమే తెలియజేస్తుంది. కాబట్టి మనందరము కూడా ఇలా చెప్పు మేము చెప్పటం మీరు వింటము అంటే అంత ఈజీ కాదండి. ఇవన్నీ కూడా గ్రహాలతో మేము మాట్లాడుతూ మీరు వింటున్నట్టుగా భావించాలి. గ్రహాలు మా చేత మీకు చెప్పిస్తూ ఉంటాయని భావించాలి. కాబట్టి ఈ యొక్క ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య కావటము, అట్లాగే చంద్రుడు కూడా ఈ నాలుగు గ్రహాలతో మకర రాశిలో ప్రయాణం చేయటం, పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేస్తూ చతుర్గ్రహ కూటమి కాస్త ఆదివారం అమావాస్య రోజున పంచగ్రహ కూటమి అవ్వటం అంత మంచిది కాదు. కాబట్టి కొన్ని రాసుల వారికి నేను చెప్పినప్పుడు ఆ రాసుల్లో ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు కలుగుతాయి, వారు ఏ విధమైనటువంటి పరిహారం ఆచరించాలి, ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య కావటం, మరి ప్రతి నెల మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు మరి సర్వమానవాళి శ్రేయస్సు కోసము ఎవరికైనా సరే గ్రహస్థితి రీత్యా ఇబ్బందులు కలిగితే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క సమక్షంలో నేను ప్రత్యేకించి కూర్చొని మరి ఆ నవగ్రహ నక్షత్ర హోమాన్ని చేస్తూ ఉంటాను. ఈసారి ప్రత్యేకించి ప్రపంచ మానవాళి కోసము ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని రాసుల వారి కోసము ప్రత్యేకించి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమాన్ని చేయాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన మరి ఆ ఆదివారం అమావాస్య రోజు మనందరికీ కూడా భవిష్యత్తులో శుభం జరగడానికి ఈ యొక్క ఆ లక్ష్మీ నరసింహ హోమంలో పాల్గొన పాల్గొనదలిచిన వారు మరి పీఠానికి ఫోన్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఆ నిమగ్నులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ మరి మేషాది ద్వాదశ రాశి పర్యంతం ఏ విధంగా మనకి ఈ నెల గోచారం ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి ఈ జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా మకర రాశి చతుర్థ స్థానమైనటువంటి మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రుడు ఈ నాలుగు గ్రహాల యొక్క చతుర్గ్రహ కూటమి కొంత వీరికి గృహపరమైనటువంటి విషయాలలో అసౌకర్యాన్ని కలుగచేసి అనుకున్నటువంటి అభీష్టాలు నెరవేరక కొంత సౌకర్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా కొంతమందికి అయితే గనక ఏదో వారు చేసేటటువంటి అంటే సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే క్రీడారంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ ఆ యొక్క పరిధిలో ఉన్నటువంటి ఎవరైనా సరే, అది పెద్ద పోస్ట్ అయినా చిన్న పోస్ట్ అయినా, పనిచేస్తున్నా లైట్ బాయ్ అయినా ఎవరైనా సరే, వారందరికీ కూడా కొంత ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కొన్ని వెసులుబాట్లు కలుగుతాయి. కొంత ఆర్థికంగా ఎదుగుదల కలుగుతుంది. అవతలవాడు అర్థం చేసుకొని వీరి యొక్క జీతాన్ని పెంచటము, ఆ వీరి యొక్క పోస్టును పెంచేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. దానికి కొంతమందికి అయితే కనుక తులారాశి వారికి తండ్రి యొక్క సహాయ సహకారాలతో వీరు చేసేటటువంటి వ్యాపారము, వీరు పెట్టేటటువంటి పెట్టుబడుల్లో తండ్రి యొక్క ఆ తన యొక్క ప్రమేయం ఎక్కువగా ఉంటుంది. తండ్రి యొక్క ప్రమేయం దాని ద్వారా వీరికి చక్కగా అనుకున్న లాభాలు కలగడానికి అవకాశం ఉంది. సపోజు తులారాశి వారు ఒక ఇల్లు ఒక స్థలమో కొనాలి అనుకున్నారు. దానికి వారికి ధనము నిండుగా ఉంటుంది. అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ గృహ అవసరాల నిమిత్తము కొంత ఖర్చు అయిపోతుంది, కొంత ఇంకా కావాల్సి వస్తుంది. సమయానికి గవర్నమెంట్ త్రూ కావలసినటువంటి ఆ అనుకూలతలు కలవు. అంటే రుణాలు ఇవ్వటానికి కొంత సమయం కావాలి అనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ సందర్భంలో తండ్రి గారి యొక్క ఆర్థిక సహకారము కొంత మీకు గృహ కట్టడాలకి కావచ్చు, గృహం కొనటానికి కావచ్చు, ఏదైనా స్థలాన్ని కొనేటటువంటి అవకాశం కావచ్చు, తప్పకుండా మీకు ఆ లాభము కలగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజగ్రహము చతుర్థ స్థానంలో నా ఉచ్చస్థితిని పొంది ఉండటం ద్వారా కొంతమంది కట్టినట్టు కట్టుబడి కట్టినటువంటి ఇళ్ల ద్వారా కూడా బాడుగులు మీకు మంచి లాభాన్ని కలుగజేసే పరిస్థితి కలుగుతుంది. అట్లాగే కొంతమంది వెహికల్స్ కొనేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అకస్మాత్తుగా ఆ వీరికి ఆ ఒక వెహికల్ కొనాలి ఒక ఆలోచన కలుగుతుంది. దానికి కూడా తండ్రి యొక్క సహకారం లభిస్తుంది. అట్లాగే గవర్నమెంట్ త్రూ కొంతమంది చదువుకునేటటువంటి విద్యార్థులకి కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ, వీరి యొక్క ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు కలిగినప్పటికీ, వీరి మీద అంటే స్త్రీ పురుషులకి విద్యార్థుల్లో స్త్రీ పురుషుల్లో కొంతమంది చిన్న చదువు అయినా సరే పెద్ద చదువైనా సరే లేనిపోని అలిగేషన్స్ వలన విద్యలో కొన్ని ఆటంకాలు, వీరి మీద అపవాదులు అపనిందలు కలిగే అవకాశం ఉంటుంది. బంధువుల యొక్క ఒత్తిడి వీరి మీద ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు తప్పు చేసినా చేయకపోయినా ఈ ఎలిగేషన్స్ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చదువుకునేటటువంటి విద్యార్థులు ఆ ఒకరి యందు ఒకరు ఆకర్షితులైనా కూడా ఒక పరిధిలో ఉండి వారు గనక దానిని ముందుకు తీసుకువెళ్ళగలిగితే మీ చదువు దగ్గర మాత్రం ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి అనేటటువంటి సందర్భంలో వీరికి కొంతమందికి అయితే కనుక ఉన్నటువంటి ఆ ఉద్యోగం రావటం, గృహ అవసరాల నిమిత్తము మరి తప్పదు, ఆ వీరు ఆ యొక్క ఉద్యోగమే పట్టుకోవటము, ఆ విద్యాభ్యాసానికి కొంత దూరం అయ్యేటటువంటి పరిస్థితి, ఇలాంటివి కూడా కలగటానికి అవకాశాలు ఉంటాయి. వస్తుంది, ఛాన్స్ కంపల్సరీ వస్తుంది, కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థానము వీరికి రెడీ అవుతోంది. ఈ శని భగవానుడి యొక్క జనవరి ఇరవై తర్వాత సొంత నక్షత్రంలోకి వచ్చేసారు. అంటే వీరు చదువుకున్న చదువుకి సరైన చదువు ద్వారా వీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని పొంది చక్కగా దా ఉన్నత ఉద్యోగం రాగానే వీరు దానికి తగ్గ ఆనందాన్ని పొందే పరిస్థితి కూడా తులారాశి వారికి కలుగుతోంది. అట్లాగే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత వీరి యొక్క అప్రమత్తత వలన కావచ్చు, వీరి యొక్క సహాయ సలహాగా వలన కావచ్చు, తల్లిగారి యొక్క ఆరోగ్యం క్షీణించే పరిస్థితి అయినప్పటికీ కూడా కాస్త వీరి యొక్క పట్టుదల వలన మళ్ళీ అది రికవరీ అయ్యి కొంత ఆరోగ్యము గెటాన్ అవటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా సరే భూ సంబంధిత గృహ సంబంధిత విషయాలలో గవర్నమెంట్ పరంగా కొంత వీరు నష్టపోయి అయినా సరే వారు తమ యొక్క ఇంటిని నిలుపుకునే పరిస్థితి, అన్నదమ్ముల మధ్య కుటుంబంలో ఈ గృహ అవసరా గృహ అవసరాల పరంగా కావచ్చు, పిత్రార్జితం వలన కావచ్చు, లేకపోతే బంధువుల యొక్క ఇబ్బందుల వల్ల కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే అన్నదమ్ముల మధ్య అక్కచెల్లెల మధ్య లేనిపోని వరవడి వస్తూ ఉంటుంది. అవన్నీ కొంచెం సమస్యపోయి వీరి యొక్క గృహాలు వీరికి వచ్చేటటువంటి అవకాశము, అక్కడ కొంచెం వాగ్వాదాలు గొడవలు జరిగినప్పటికీ కూడా గృహయోగాలు కలిగేటటువంటి అవకాశము కుజ భగవానుడు ఇస్తున్నాడు. ఏదేమైనప్పటికీ తులారాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతువు, ఆ అట్లాగే భాగ్యంలో ఉన్నటువంటి ఆ గురు భగవానుడు చక్కటి ఆ సమయానుకూలంగా వీరు చేసేటటువంటి చర్చలు ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, వీరు చేసేటటువంటి చర్యలు చర్చలు అన్నీ అనుకూలంగా సానుకూలంగా ఉండి వీరికి యోగాన్ని కలుగజేసే పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ నాలుగో స్థానంలో రవికుజులు ఉండటం అంత మంచిది కాదు కాబట్టి మన శాస్త్రానుసారము రవికుజులకి కాస్త మీరు ఆదిత్య హృదయాన్ని, అట్లాగే కుజుడికి సంబంధించి ఆ కుజ మంగళాష్టకాన్ని కానివ్వండి, లేకపోతే అంగారక స్తోత్రాన్ని కానివ్వండి నిత్యము పారాయణ చేయండి. ఏదైనా ఉంటే కుజుడు మరి నరసింహస్వామికి ప్రీతిగా ఉంటాడు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హోమంలో మీరు కూడా తప్పకుండా పాత్రులైతే గనక మీ యొక్క విద్యకి కానీ గృహ అవసరాల నిమిత్తం మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నా, భూములు స్థలాలకి సంబంధించి మీరు ఏదైనా కొన్ని ఆ కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పడుతున్నా, లాయర్ల వలన పీడింపబడుతున్నా ఈ యొక్క హోమం ద్వారా మీరు చక్కటి అనుకూలతలు మంచి లాభాలు పొందేటటువంటి అవకాశం కలుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి నమః.